హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, ఈరోజు వీడియో ఏంటంటే మనం రోజు వాడే వాటితోటి పనులు ఎలా తొందరగా సులువుగా చేసుకోవాలి, ఎలా వేస్ట్ చేసుకోకుండా వృధా చేసుకోకుండా ఎలా సేవ్ చేసుకోవాలనే దాని మీద వీడియో అండి. ఈ వీడియో మీకైతే తప్పకుండా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోను ఇది చాలామంది వరకు వెళ్తుందండి, చాలామందికి కూడా యూజ్ అవుతుంది కదా.
కొంచెం లాగు.
ఇప్పుడు ఈరోజు వీడియో ఏంటంటే మనం ముందుగా ఫస్ట్ టిప్ చూద్దామంటే, ఫస్ట్ టిప్ ఏంటంటే ఇదిగోండి, మనమైతే ఇప్పుడు బట్టలు వాష్ చేస్తుంటాం కదా, అందరూ వాషింగ్ మిషన్ వాడారు కదా, చేతితోటి ఉతుకుతుంటారు కదా. అలా ఉతికేటప్పుడు మనం బ్రష్ వాడి చేయి నొప్పి తీస్తుంది, లేదంటే సబ్బు అలానే రుద్దడం వల్ల త్వరగా సబ్బు కరిగిపోతుంది. తర్వాత సబ్బు ఎక్కువగా బట్టలు పట్టుకోవడం వల్ల నురుగు ఎక్కువగా వచ్చి వాటర్ ఎక్కువగా కావాలి. అలా కాకుండా ఉండాలంటే ఇదిగోండి, మనమైతే ఇప్పుడు సోపుని తీసుకొని చూడండి, ఇది వెజిటబుల్స్ కవర్స్ ఉంటాయి కదా, మనం ఎలాగో మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి వెజిటబుల్స్ కవర్స్ తీసుకుంటాం కదా, ఆ కవర్లో ఇలా సోప్ను పెట్టేసేయండి. అంటే ఇది నెట్ క్లాత్ మాదిరి ఉంటుంది కదా, ఇలా సోప్ను పెట్టేసి ఇలా చుట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకు ఇలా పెట్టేసుకొని మనం గాన బట్టల పైన ఇలా రుద్దినామంటే మరకలు ఈజీగా వదులుతాయి, సోప్ ఎక్కువగా అవసరం ఉండదు, చాలా ఈజీగా అయిపోతుంది, వాటర్ కూడా ఎక్కువగా అవసరం ఉండదండి. ఈ టిప్ అయితే మీకు అందరికీ యూజ్ అవుతుంది, నచ్చితే లైక్. నెక్స్ట్ టిప్ ఏంటంటే సెకండ్ టిప్, మనం హనీ ఉంటుంది కదండి, మనం హనీ మూత తీసినప్పుడు ఒక్కోసారి పొరపాటున మూత ఫిట్గా పెట్టడం మర్చిపోతుంటాము, లేదంటే ఒక్కోసారి ఎంత ఫిట్గా ఉన్నా కూడా చుట్టూ చీమలు ఎక్కి లోపలికి వెళ్తుంటాయి. అలా వెళ్ళకుండా ఉండాలంటే మనము ఏం లేదండి, మనం లవంగాలు ఉంటాయి కదా, ఒక 4-5 లవంగాలు తీసుకొని ఆ హనీ ఉండే బాటిల్లో వేసేసేయండి. అలా వేయడం వల్ల మనకు ఎప్పుడైనా పొరపాటున మూత పెట్టడం మర్చిపోయినా కూడా చీమలు అనేది పట్టవండి, ఎక్కువగా నల్ల చీమలు పడుతుంటాయి. అలా పట్టకుండా ఉండాలంటే ఈ టిప్పు ఫాలో కండి, చాలా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. ఈ టిప్ నచ్చితే మీరు లైక్ చేయండి, వీడియోని లైక్ చేసినారని అనుకుంటున్నా. థర్డ్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ థర్డ్ టిప్. ఇప్పుడు ఏంటంటే మనము పిల్లల యూనిఫామ్లు బటన్లు కానీ లేదంటే ఏదైనా బెడ్షీట్లు కానీ అలాంటివి పోయినప్పుడు కొద్దిగా మందం అంటే దారం మందం వేసి కుట్టాలి కదా, అప్పుడు మనం ఒక పొర కాకుండా ఒక 4-5 పొరలు ఎక్కాల్సింది వస్తుంది. అలాంటప్పుడు చూడండి ఇవి ఎక్కడం లేదు. అలాంటప్పుడు మనము ఇప్పుడు ఏం చేయాలంటే మనం నెయిల్ పాలిష్ పెట్టుకుంటాం కదా, ఎలాగో ఇంట్లో నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, ఆ నెయిల్ పాలిష్ తీసుకొని చూడండి ఇలా దారము ముందర కొనకు ఇలా నెయిల్ పాలిష్ పూయాలండి. పూస్తే మనము ఇదంతా ఒక్కటే దారం మాదిరి అయిపోతుందంటే, అంటే పొరలు పొరలు ఉండకుండా ఒక్కటే దాని మాదిరి అయిపోతుంది. చాలా ఈజీగా ఎక్కుతుందండి సూదిలేకి, మనం ఎక్కువగా కష్టపడకుండా ఈజీగా ఎక్కేస్తుంది. చూడండి, ఇలా ఈజీగా ఎక్కించుకోవచ్చు. మన పనులు అనేది తొందరగా చేసుకోవచ్చు అండి, ఎక్కువగా ఇబ్బంది పడకుండా. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇది కూడా మీకు చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. ఈ టిప్ ఏంటంటే మనం ఇది ఎక్కువగా ఫేస్ చేస్తుంటామండి. మనము కందిపప్పు తెచ్చుకొని ఎక్కువగా స్టోర్ చేసుకుంటున్నాం కదా, అలాంటప్పుడు పురుగు పట్టకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే చూడండి, ఇలా కందిపప్పు ఉంది కదా, దాంట్లో మనము ఇంట్లోనే దొరికే లవంగాలు ఉంటాయి కదండి, మన ఇంట్లో ఎప్పుడు లవంగాలు ఉంటుంటాయి కదా, ఆ లవంగాలు తీసుకొని కొన్ని లవంగాలను ఈ కందిపప్పులో వేసి మనము మూత పెట్టేసినామంటే ఎన్ని రోజులున్నా కూడా పురుగు పట్టదండి. ఈ టిప్ అయితే చాలామందికి యూజ్ అవుతుంది. ఈ టిప్ నచ్చితే మీరు లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. మనము ఈ ఫిఫ్త్ టిప్ ఏంటంటే మనము సాంబార్ చేసుకోవడానికి కానీ, లేదంటే చింతపండు పులిహోర చేసుకోవడానికి కానీ మనం ఒక్కోసారి మర్చిపోయి చింతపండు నానబెట్టడం మర్చిపోతామండి. అలాంటప్పుడు మనకు తొందరగా చింతపండు కావాలన్నా, చింతపండు గుజ్జు కావాలన్నా, లేదంటే చింతపండు తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా గుజ్జు కావాలన్నా ఇలా చేయండి. ఒక చింతపండు ఒక గిన్నె తీసుకొని చింతపండు వేసి దాంట్లో కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు పోయండి. పోసి ఒక 5 నిమిషాలు నాననిచ్చిన తర్వాత ఈ చింతపండు బాగా నానింటుందండి. ఇప్పుడు కొద్దిగా మనం ఈ చింతపండు నిండా మెత్తగా పిసికినామంటే గుజ్జు అనేది ఎక్కువగా వస్తుందండి. మనం ఒక్కోసారి సాంబార్ చేసేటప్పుడు మర్చిపోయి నానబెట్టడం మర్చిపోతాం కదా, అలాంటప్పుడు మనకు చింతపండు గుజ్జు తొందరగా కావాలన్నా, పులిహోరకు తొందరగా కావాలన్నా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా తీసేసుకొని గుజ్జును మనం చింతపండులో వేసుకోవచ్చు, లేదంటే చింతపండు పులిహోర చేసుకోవచ్చు. చింతపండు తక్కువగా ఉన్నప్పుడు కూడా మనకు ఎక్కువగా చింతపండు రసం కావాలంటే ఇలా చేయొచ్చండి. ఈ టిప్ అయితే చాలా మందికి యూజ్ అవుతుంది. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, సిక్స్త్ టిప్ అండి. మనం వంట ఎక్కువగా చేసేటప్పుడు ఆనియన్స్ ఎక్కువగా కట్ చేస్తుంటాం కదా, లేదంటే ఉల్లిపాయ పకోడీ అలా చేసుకున్నప్పుడు ఆనియన్స్ ఎక్కువగా కావాలి కదా, అలాంటప్పుడు ఏం లేదండి, ఒక ఆనియన్స్ని తీసుకొని హాఫ్ వరకు కట్ చేసి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లోకి వేసేసేయాలి. వేసేసి నెక్స్ట్ కట్ చేసేయండి. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. కళ్ళకనేది నీళ్ళు అనేది రాకుండా, కళ్ళు మండకుండా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి ఎన్ని ఉల్లిపాయలైనా. మీకు ఈ వీడియో నచ్చిందా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Hasini Rachapudi. Thank you.